ఒక ఐదు నిమిషాలు అటు పోరా మీరు. రాకేష్, నువ్వు ఉండు. ఇన్సూరెన్స్ ఎప్పటిదాకా ఉంది? ఇన్సూరెన్స్ ఉందా? ఎంత, ఎప్పటిదాకా? అంతే, ఇన్సూరెన్స్ ఉంటే అది పుల్లా థర్డ్ పార్టీ కాదు, ఉండాలి ఇన్సూరెన్స్. బండికి రెండు ఎయిర్ బ్యాగులు ఉన్నాయి. ఆటో క్లైమేట్ కంట్రోల్ ఏసీ ఉంది. Door original. Reverse camera ఉంది. Verna one point six S X ఇది. రాకేష్, డిక్కీలో పట్టు. దీనికి లేదు డిక్కీలో పట్టు బటన్. డిక్కీ డోర్ ఒరిజినల్ ఉంది. డిక్కీ గ్లాస్ ఒరిజినల్. ఎక్కడ రస్టింగ్ బిస్టింగ్ ఏం లేదు. స్టెప్నీ టైర్ ఓకే ఉంది. లోపల డిక్కీ లోపల ఏం డ్యామేజ్ లేదు. టైర్లు నార్మలే ఉన్నాయి. డోర్లు అయితే ఒరిజినల్ ఉన్నాయి. గ్లాసులన్నీ ఇప్పటివరకు అయితే అన్ని ఒరిజినలే. Hyundai Verna two thousand thirteen November, two thousand fourteen June registration. ఎనభై వేలు తిరిగింది. షోరూమ్ ట్రాక్ ఉంది. రీడింగ్ ట్యాంపరింగ్ కాదు. Auto climate control A C, Bluetooth connection, music system, steering controllers ఉన్నాయి. ఆటో క్లైమేట్ కంట్రోల్ ఏసీ ఉంది. Six speed gear box, reverse తోటి ఏడు గేర్లు ఉంటాయి. వన్ పాయింట్ సిక్స్ ఎస్ఎక్స్. రెండు వేల ఇరవై రెండు అప్పుడు సర్వీస్ అయింది బండి. డెబ్బై ఆరు వేలు అప్పుడు రీడింగ్. రైట్ సైడ్ కూడా ఎక్కడ ఎలాంటి డ్యామేజ్ లేదు సార్, మొత్తం ఒరిజినల్. లెఫ్ట్ సైడ్ చేసి ఓకే ఉంది. లెఫ్ట్ సైడ్ అప్రాన్ ఓకే ఉంది. బానట్ ఒరిజినల్, షోరూమ్ నుంచి వచ్చిన బానటే. Right side chassis okay, right side apron okay. లోపల ఏబిఎస్ బ్రేక్ కూడా ఉంది. ఇంజన్లో ఎక్కడ ఆయిల్ లీకేజ్ ఏం లేదు. ఇంజన్ ఓపెన్ కాలే. Engine original. పట్టుకో.
ఫ్రంట్ గ్లాస్ ఒక్కటి మారి. ఓకేనా?
ఓకే.
నమస్తే, జై శ్రీరామ్, భారత్ మాతాకి జై, వందే మాతరం. యూట్యూబ్ మిత్రులందరికీ శుభ మధ్యాహ్నం. నేను మీ విలాసాగరం రమేష్. మాది ఉమ్మడి కరీంనగర్ జిల్లా జగిత్యాల. జగిత్యాల నుండి కరీంనగర్ రూట్లో మారుతి షోరూమ్ అపోజిట్ టీచర్స్ కాలనీ, ధరూర్, తెలంగాణ. ఈరోజు ట్వంటీ ఫస్ట్ మార్చి రెండు వేల ఇరవై నాలుగు గురువారం. ఈరోజు విడేస్తున్న ఇది Hyundai Verna one point six S X, చాబీ స్టార్టే. ఇదే one point six S X optional అయితే సిక్స్ ఎయిర్ బ్యాగ్స్ వస్తాయి, పుష్ బటన్ స్టార్ట్ వస్తుంది. దీనికి కీ చాబీ ఉంది. ఎనభై వేల నాలుగు వందలు తిరిగింది. ఒరిజినల్ రీడింగ్, రీడింగ్ ట్యాంపరింగ్ కాదు. ముంగ టైర్లు సెవెంటీ పర్సెంట్ ఉన్నాయి. వెనకాల టైర్లు స్టెప్నీతో సహా ఫిఫ్టీ పర్సెంట్ ఉంటాయి. ఫ్రంట్ గ్లాస్ ఒకటి రీప్లేస్ అయింది. బానట్ నుంచి డిక్కి వరకు ఏ పీసు మారలే. షోరూమ్ ట్రాక్ రీడింగ్ ఉంది. రీడింగ్ ట్యాంపరింగ్ కాదు. మనకు తెలిసిన మిత్రుందే, ఇంటికే తీసుకొని వచ్చింది. ఇక్కడనే వీడియో చేస్తున్నా. ఆ, ఈరోజు నైట్ ఢిల్లీ వెళ్తూ ఢిల్లీ వెళ్తున్నాం. మళ్ళా టూ త్రీ డేస్ తర్వాత ఢిల్లీ నుంచి మళ్ళీ రిటర్న్ అయితే వాళ్ళ నచ్చిన వాళ్ళు ఉంటే కూడా ఎప్పుడు రాంగా రిటర్న్ ఎక్కించుకొస్తా. ఇది white colour one point six S X Hyundai Verna diesel బండి. లీటర్కు పదిహేను పదహారు మైలేజ్ ఇస్తుంది. కస్టమర్ ధర ఆరు లక్షల యాభై వేలు కదా, ఆరు లక్షల యాభై వేలు చెప్తుండు. వన్ ఇయర్ దాకా థర్డ్ పార్టీ ఇన్సూరెన్స్ ఉంది. ఒక ఫ్రంట్ గ్లాస్ ఒకటి రీప్లేస్ అయింది, మిగతా అంతా జెన్యునే. ఎనభై వేలు showroom track reading, reading tampering కాదు. బండికి రెండు ఎయిర్ బ్యాగ్లు వస్తాయి. Auto climate control A C, Bluetooth connection, music system, steering controllers, alloy wheels ఉంటాయి. ఏబిఎస్ బ్రేక్ వస్తుంది. Hyundai Verna one point six S X, two thousand thirteen November manufacturing, two thousand fourteen June registration, రెండు వేల ఇరవై తొమ్మిది జూన్ వరకు జీవితకాలం ఉంటుంది. ఏపీలో, ఏపీ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ బండే కానీ కస్టమర్ రిజిస్ట్రేషన్ తెలంగాణ అయిన తర్వాత వేసుకున్నారు. అదర్ స్టేట్ నుంచి వచ్చి ఇక్కడ ట్రాన్స్ఫర్ అయిన బండి కాదు. ఇదే బండి ఐదో నెలల గిట్ట పద్నాలుగో సంవత్సరం ఐదో నెలల రిజిస్ట్రేషన్ అయితే ఏపీ నెంబర్ వచ్చు. ఈయన ఆరో నెలల రిజిస్ట్రేషన్ చేసుకున్నాడు కాబట్టి టీఎస్ నెంబర్ వచ్చింది. కస్టమర్ ఆరు లక్షల యాభై వేలు చెప్తుండు, బార్గెనింగ్ ఉంది. బండికి మైనస్ అంటే ఒక ఫ్రంట్ గ్లాస్ ఒకటి రిప్లేస్ అయింది, మిగతా అంత ఒరిజినలే. కస్టమర్ ధర ఆరు లక్షల యాభై వేలు చెప్తుండు, బార్గెనింగ్ ఉంది. రెండు వేల పదమూడు పదకొండో నెలల తయారైంది. రెండు వేల పద్నాలుగు ఆరో నెల రిజిస్ట్రేషన్ అయింది. రెండు వేల ఇరవై తొమ్మిది ఆరో నెల జీవితకాలం ఉంటుంది. Hyundai Verna one point six S X ఇది. రెండు ఎయిర్ బ్యాగులు, auto climate control A C, Bluetooth connection, music system, steering controllers వస్తాయి. ఏబిఎస్ బ్రేక్, అలాయ్ వీల్స్ ఉంటాయి. ముంగ టైర్లు సెవెంటీ పర్సెంట్ ఉన్నాయి, వెనకాల టైర్లు ఫిఫ్టీ పర్సెంట్ ఉన్నాయి స్టెప్నీతో సహా. కేవలం ఫ్రంట్ గ్లాస్ మాత్రమే మారింది. కస్టమర్ ధర ఆరు లక్షల యాభై వేలు చెప్తుండు, బార్గెనింగ్ ఉంది. వీడియో మొత్తం చూడరు. వీడియోలో బండి నచ్చితే మా ముగ్గురు అన్నదమ్ముల నెంబర్ బోర్డు మీద ఉన్న ఎవరికన్నా ఒకళ్ళకి కాల్ చేయరి. ఓనర్ లైన్లకు తీసుకొని మాట్లాడిస్తాం. డీలోకి అయితే మాకు పదివేలు కమిషన్ ఇవ్వాలి. మాది ఉమ్మడి కరీంనగర్ జిల్లా జగిత్యాల, హైదరాబాద్ నుంచి రెండు వందల కిలోమీటర్లు, కరీంనగర్ నుంచి యాభై కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. ఓకే సార్, మళ్ళొకసారి అందరికీ జై శ్రీరామ్, భారత్ మాతాకి జై, వందే మాతరం, జై హింద్. Thank you.